అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మీనరాశి కోసం ఒక అద్భుతమైనటువంటి వీడియో కాకుండా ఒక మహా అద్భుతమైనటువంటి వీడియోని చెప్పుకోవాలి. ఎందుకంటే బ్రహ్మంగారి కాలజ్ఞానం ద్వారా కూడా మనం మీనరాశి వారికి అక్టోబర్ నెలలోని ఒక మిరాకిలే జరగబోతుంది. అక్టోబర్ మొదటి వారంలోని. అలాగే మనం నవరాత్రుల్లో చేసేటువంటి పూజలకు ఫలితమేమో ఆ దుర్గాదేవి యొక్క ఆశీస్సులు. దీనికి అన్నిటికీ తోడుగా పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు మన కుటుంబం మీద, మీనరాశి మీద ఉండడం అనేది ఒక మహా అద్భుతమనే చెప్పుకోవాలి. ఎందుకంటే మన మీనరాశి వాళ్ళమండి, మనకు ఒక బ్యాడ్ టైం ఏదైనా ఉన్నది అంటే మాత్రం అది 2025 జనవరి నుంచినే చెప్పుకోవాలండి. జనవరి నెల నుంచి ఆల్మోస్ట్ 9 నెలల దాకా కూడా మనం ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. అంటే బయటకు చెప్పుకోలేనటువంటి రుణ బాధలు. దీనికి తోడుగా ఆరోగ్యం అనేది సహకరించలేకపోవడం. ఇవన్నిటికీ తోడుగా మనకి ఏ పని కూడా మొదలు పెడదామన్నా సరే ఆ పని మొదలవ్వకపోవడం. ప్రతి పనిలో కూడా చిరాకు, కోపం, నిస్పృహ ఇవన్నీ కూడా మన జీవితంలో ఒకటి, ఒకటి, ఒకటిగా తోడై ఉన్నాయేమో! ఏంటి భగవంతుడా, పరమేశ్వరుడా, నేను నీకు ఏం తక్కువ చేశాను తల్లి, నీకు ఏం తక్కువ చేస్తున్నాను తల్లి? ప్రతిరోజు కూడా ఇంట్లో దీపధూప నైవేద్యాలు ఎంతో పూజలు చేశాను, ఎంతో వైభవంగా చేశానే, అయినా సరే నా కష్టాలన్నీ కూడా ఎప్పుడు తొలగిపోతాయి తల్లి అని చెప్పి మనం కార్చేటువంటి కన్నీరికి ఆ పరమేశ్వరుడి యొక్క హృదయం కరిగిందేమో, ఆ దుర్గాదేవి యొక్క ఆశీస్సులు మన కుటుంబం మీద ఉన్నాయేమో తెలియదు గానండి, నిజంగా మీనరాశి వాళ్ళకి ఒక మిరాకిలే జరగబోతుంది అక్టోబర్ మొదటి వారం నుంచి కూడా. మనం అనుకునేటువంటి రుణ బాధలన్నీ కూడా తొలగిపోవడంతో పాటుగా మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు కూడా మహా అద్భుతంగా ఉండబోతుందండి. అలాగే చదువుకునేటువంటి పిల్లల విషయంలో అయితే చదువు, అలాగే మంచి ఆరోగ్యం, మంచి ఉద్యోగ అవకాశాలు, ఒక మంచి సంబంధం వచ్చి పిల్లల కోసం మనం ఎంతైతే కష్టపడుతున్నామో ఒక మంచి సంబంధం వచ్చి వాళ్ళకొక ఇంటి వాళ్ళని చేయాలని చెప్పి, అలాగే పిల్లల్ని బాగా చూసుకునేటువంటి ఒక మంచి సంబంధం రావడం. చూడండి, మన ఇంట్లో దుర్గాదేవి కూర్చొని తల్లి నీకు ఏ కష్టం లేదు, నీ కష్టాలన్నీ నేనే తీరుస్తానురా అని చెప్పి ఒక కష్టం, ఒక కష్టం తీరుస్తుంటే మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో, మన మీనరాశి వాళ్ళ జీవితంలో కూడా ఇంట్లో ఉన్నటువంటి కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు కూడా తీరిపోతుండడం. మనకు రావాల్సినటువంటి డబ్బు మన చేతికి అందడం, మనం ఇవ్వాల్సిన వాళ్ళందరికీ కూడా ఇచ్చేయడం. ఇలా ఒకటి కాదు, రెండు కాదండి. కానీ మీనరాశి వాళ్ళ మనసులో కూడానండి ఎన్నో బాధలుంటాయండి. పాపం ఎప్పటికీ కూడా బయటకు చెప్పుకోలేరు. అవి మన పూజ గదిలోకెళ్ళి ఆ దుర్గాదేవికి, మన ఇంటి కులవెల్పోయినటువంటి ఆ భగవంతుడికి ఎప్పుడు చెప్పుకొని కన్నీరు కారుస్తా ఉంటుంటాం. మా కష్టాలన్నీ తీర్చవయ్యా అని చెబుతా ఉంటుంటాం. నిజంగా ఆ బాధలు, ఆ కష్టాలు అన్నీ విన్నారేమో తెలియదు గానీ, మనకున్నటువంటి కష్టాలన్నీ కూడా ఒకటి, ఒకటి, ఒకటిగా చిక్కుముడులన్నీ విప్పుకుంటూ ఇటు పిల్లల భవిష్యత్తు గాని, మన ఆర్థికంగా బాగుండడం గాని, మన ఆరోగ్యం బాగుండడం గాని, సంఘంలో కీర్తి, ఆప్యాయత, ప్రేమ ప్రేమ అంటే మన జీవితంలో ఎందుకు చెప్తున్నానంటేనండి, మన మీనరాశి వాళ్ళకి మన అనుకునే వాళ్ళతోటి పాపం వీళ్ళు ఎప్పుడు యుద్ధం చేస్తూ ఉంటుంటారండి. వీళ్ళు ఎంత అమాయకులంటే పాపం మీనరాశి వాళ్ళు ఎదుటివారు శత్రువులు కూడా గుర్తించలేకపోవడం. ఎందుకంటే వీళ్ళతో అందరూ నవ్వుతూనే ఉంటారు. నవ్వుతూ ఉంటూ నొసలతో ఎక్కిరించేటువంటి మనుషులు. పాపం వీళ్ళకి ఎప్పుడు కూడా వెన్నుపోటు రాజకీయాలండి. వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా ఇటు ప్రేమ విషయంలో అవ్వచ్చు, చదువు విషయం దగ్గర అవ్వచ్చు, ఉద్యోగ విషయంలో అవ్వచ్చు, ఇంకా ప్రతి విషయంలో కూడా ఏదో రకంగా వెన్నుపోటు పొడుస్తూ మన చుట్టూ తిరుగుతూ ఉంటూ, మనం ఎదుగుతున్నాము అంటే మన కాళ్ళు పట్టుకుని లాగే వాళ్ళు వీళ్ళ చుట్టూ ఎప్పుడు ఉంటారండి. వీళ్ళని ఎదగనివ్వరు. దీనికి అన్నీ పక్కన పెడితే వీళ్ళ కుటుంబం మీద భార్యాభర్తలు, పిల్లలు, వీళ్ళ కుటుంబం మీద నరఘోష, నరదిష్టి కూడా విపరీతంగా ఉంటుందండి. దీనివల్ల కుటుంబంలో గొడవలు, మనశ్శాంతి లేకపోవట, చిరాకు, ఏంటిరా నా జీవితం అన్నట్టుగా కూడా అయిపోతా ఉంటుంటారు. కానీ వీటిలన్నిటికీ కూడా పరమేశ్వరుడు ఒక ఫుల్ స్టాప్ పెట్టి వీళ్ళన్నీ ఈ దుష్ట శక్తులందరినీ దూరం చేసి మన జీవితం గమ్యం అనేది ఒక అద్భుతంగా మనం ఒక మంచి ఇల్లు కొనుక్కోవడం కానీ, స్థలం కొనుక్కోవడం కానీ, పిల్లలకి మంచి వాహనం కొనుక్కోవడం కానీ, మనం ఏదైనా సరే ఒక పిల్లల కోసం ఒక ఆర్థికంగా ఒక కొంచెం బంగారం కొనుక్కోవడం కానీ, ఇలా ఒకటి కాదు రెండు కాదండి. మన జీవితంలో శుభగడియలు అంటామండి, శుభకార్యాలు అంటామండి. ఇలా ఏది చెప్పుకున్నా సరే ఈ అక్టోబర్ మొదటి వారం నుంచి ఆ బ్రహ్మంగారి కాలజ్ఞానం ద్వారా ఎంత అద్భుతమైన విశ్లేషణ చేశారంటే మాత్రం మనకి కళ్ళంట కన్నీరే వస్తుంది సంతోషంతో. అంత అద్భుతమైనటువంటి జీవితాన్ని మనకు ఆ భగవంతుడు ప్రసాదిస్తాడంటే మన కళ్ళలో కూడా ఊహించం. ఎందుకంటే మనకి ఎప్పుడో 17 సంవత్సరాల క్రితం చూసాం అంత ఆనందం, అంత సంతోషం, మన జీవితంలో జరిగేటువంటి సంతోషాలు. మళ్ళీ 17 సంవత్సరాల తర్వాత ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదం మన మీద కలిగిందేమో తెలియదు కానీ మళ్ళీ అక్టోబర్ మొదటి వారం నుంచి కూడా మనం అనుకునే పనులన్నీ కూడా సక్సెస్ అవ్వడంతో పాటుగా మన జీవితం, మన అభివృద్ధి, మన అన్నీ కూడా మహా అద్భుతంగా ఉండబోతున్నాయండి. ఒక మిరాకిల్ అన్నాం, అందుకని ఒక మిరాకిల్ లాగే జరగబోతున్నాయి అన్నీ కూడా. చాలా అంటే విషయాలు. ఎందుకంటే మీనరాశి కిందకు వచ్చే నక్షత్రాలు కూడా మనం చూసుకుంటే ఇటు పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం అవ్వచ్చు, ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు అవ్వచ్చు, అలాగే రేవతి నక్షత్రం మరి ముఖ్యంగా 1, 2, 3, 4 పాదాలు వారు అవ్వచ్చు. వీళ్ళందరికీ కూడా ఒక్కొక్కరికి కూడా నక్షత్రాల ప్రకారంగా ఒక అద్భుతమైనటువంటి విశ్లేషణ ఇచ్చారు. అవన్నీ కూడా వీడియోల ద్వారా చెప్పుకుందాం. అందుకే నా ఛానల్ ఇంకెవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. ఎందుకంటే మీ భవిష్యత్తు కోసం మీరు బాగుండాలని నిరంతరం ప్రయత్నించేటువంటి మొట్టమొదటి మనిషిలో నేను ఒకరిని ఉంటాను. మీ కుటుంబం నిండు నూరేళ్ళు కూడా చల్లగా సుఖ సంతోషాలతో ఉండాలని నా దీవెనలే కాకుండా ఇటు పరమేశ్వరుడు, ఇటు దుర్గాదేవి యొక్క దీవెనలు, అలాగే బ్రహ్మంగారి దీవెనలు కూడా మీ మీద ఎప్పుడూ కూడా ఉండాలని చెప్పి, ఎప్పుడు కూడా ఆశీర్వాదం మీ మీ అందరి మీద ఉండాలని చెప్పి కోరుకునే మొదటి వ్యక్తిలో నేను కూడా మీనరాశి వాళ్ళలో ఉంటాను. కాబట్టి మన కష్టాలన్నీ కూడా తొలగిపోయి మన జీవితం అనేది ఒక మహా అద్భుతంగా ఉండబోతుంది. అక్టోబర్ మొదటి వారం నుంచి కూడా మన రుణ బాధలు తొలగిపోతున్నాయి, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. అలాగే పాపం పెళ్ళయ్యి ఒక 6, 7 సంవత్సరాలు అవుతున్నా, 10 సంవత్సరాలు అవుతున్నా పిల్లలు కలగలేని వారికి కూడా ఒక మంచి శుభవార్త అనేది కూడా వినే అవకాశం కూడా దుర్గాదేవి కల్పిస్తుంది అంటే మాత్రం అది ఎంత మంచి మాట అండి. ఇంకా చాలా విషయాలు తెలుసుకుందాం. అలాగే ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ్ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.